Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. ఇక ఇప్పుడు కాకపోతే నిర్భయంగా మాట్లాడుకోవడానికి మళ్ళీ అవకాశం రాదు. ఇప్పుడు కనుక మొద్దు నిద్రలో ఉంటే అది శాశ్వత నిద్రగా మారిపోద్ది. బాబ్రీ కట్టడం అది అక్రమంగా కట్టింది, అది అక్రమ కట్టడం అని కోర్టు చెప్పి అది అయోధ్య రాముల వారిదే అని చెప్పి దాన్ని అయోధ్య రామ మందిరంగా నిర్మించుకున్నాం. కొందరు ఒళ్ళు బలిసి పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ బాబ్రీ కట్టడాన్ని పోలి ఉండేలా రూపొందించడానికి ప్రతిపాదన చేసిండ్రు. ఆయన పేరు ఎమ్మెల్యే హుమాయూన్ కబీర్. ఈయనను టీఎంసీ సస్పెండ్ చేసింది. మొన్న శనివారం రోజు భూమి పూజ కూడా జరిగింది. డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండున అయోధ్యలో జరిగిన సంఘటన వార్షికోత్సవ సమానంగా ఈ కార్యక్రమం చేపట్టడం, దానికి అధికారులు భారీ భద్రతను కూడా ఏర్పాటు చేసిండ్రు. అది సిగ్గుచేటు. నేను నేనున్న ముస్లిం సోదరులకు ఒక్కటే చెప్తున్నా, మీరు నమ్మ సమ ఏమంటారు మసీదులు కట్టుకోండి, ఎవరు వద్దనట్లే, మీ ఇష్టం, మీకు ఆ హక్కు ఉంది. భారతదేశ ముస్లింలకు మసీదులు కట్టుకునే హక్కు ఉంది, కట్టుకోండి. బాబ్రీ మసీద్ ఎందుకన్నా? బాబర్ ఎవడాడు? ఎవడా బాబరు? ఎవడు? భారతదేశాన్ని హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నం చేసినోడు. అలాంటోడికి స్వేచ్ఛాయుతంగా స్వతంత్రం సాధించిన ఈ భారతదేశంలో ఆడి మూలాలు ఎందుకన్నా? ఆడి పేరుతో కట్టడం ఎందుకన్నా? రెచ్చగొట్టి గొడవలు పెట్టి ఈడ హింసను చెలరేగించడానికి కాకపోతే మీరు మసీదులు కట్టుకోవడం ప్రాబ్లం కాదు. అక్బర్ పేరుతోటి, బాబర్ పేరుతోటి, ఔరంగజేబ్ పేరుతోటి, టిప్పు సుల్తాన్ పేరుతో కడతంటారు చూడు, అక్కడ వస్తుందన్న ప్రాబ్లం. ఎవడు వీళ్ళంతా? అబ్దుల్ కలాం పేరుతోటి ఒక మసీదు కట్టండి అన్న, యాక్సెప్టబుల్, ఒప్పుకుంటాం మేము. కానీ మీరు తీసుకొచ్చేసి బాబర్ పేరుతోటి అక్బర్ పేరుతోటి కడతామంటే ఎట్లు ఊరుకుంటాం? నేను అసలు అక్బర్ గురించి తెలుసుకుంటుంటే, ఆయన చేసిన దురాగతాలను తెలుసుకుంటుంటే చి చరిత్ర పుస్తకాలలో ఎందుకు ఇవన్నీ రాయలేదని బాధ అనిపించింది. నిజంగా కాదు, అహింసో ధర్మో రక్షిత అని మేము నమ్మి అహింసతోనే ఉంటున్నాం, మాకు కావాలని మీరు రెచ్చగొడుతూ మేము బాబర్ పేరుతోటో అక్బర్ పేరుతోటో లేకపోతే ఔరంగా పేరుతోనో టిప్పు సుల్తాన్ పేరుతోనో కడతామంటే ప్రతి ఒక్కళ్ళు కూడా రాణా ప్రతాప్ సింగ్ లాగా మారుతారు. హో, మీకు ఈయనెవరో తెలియదు కదా, ఎందుకంటే మనకు తెలిసిందంతా ఒకటే, ఈ దేశం మీద దాడి చేసి, ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి, ఈ దేశంలో కాపీర్ అనే నినాదాన్ని తీసుకొచ్చి ఈ దేశాన్ని ముక్కలు చేయాలనుకున్నోడే మీకు గుర్తుంటారు. కానీ అది ముక్కలు కాకుండా వచ్చిన వాడిని గుర్రపు వెంట్రుకతో సమానంగా తీసిపడేసిన మహాచక్రవర్తుల పేర్లు మీకు చాలా తక్కువగా తెలుసుంటాయి. రాణా ప్రతాప్ గురించి చెప్పినప్పుడు అతని వీరత్వం గురించి కూడా ఒక్కసారి చెప్పుకోవాలి. ఎలాగో సందర్భం వచ్చింది బాబ్రీ కట్టడం గురించి కాబట్టి.
కుడువ కూడే లేకయుండిన విడువలేదు ప్రతాపసింహుడు పౌరుషమ్మును సోదరా. కుడువ కూడే లేకయుండిన విడువలేదు ప్రతాపసింహుడు పౌరుషమ్మును సోదరా. తినడానికి తిండి లేకపోయినా సరే మన సంస్కృతి సాంప్రదాయ పౌరుషంని మాత్రం విడవడానికి ఆయన సిద్ధంగా ఎప్పుడూ ఉండేవారు కాదు. రాణా ప్రతాప్ సింగ్ చెప్పేవారట, ఈ అక్బరు బా కాలంలో, ఈ బాబ్రీ ఇలాంటి వాళ్ళ అక్బర్ కాలంలో సలాం చేయమంటే నేనే కాదు, నా గుర్రపు తోకలోని వెంట్రుక కూడా మీకు సలాం చెయ్యదు అని. అయితే అక్బర్తో మాట్లాడడానికి రాణా ప్రతాప్ సింగ్కి సంబంధించిన ఒక దూత ఉంటారు కదా, దూత అక్బర్ ఆస్థానానికి వెళ్తున్నారట. మరి ఎలా గుర్తుపట్టాలి ఈయన రాణా ప్రతాప్ సింగే పంపించారు అన్నప్పుడు ఆయనకు ఒక తలపాగా పెట్టారట. ఈ తలపాగా పెట్టుకుని వెళ్తే అక్కడ మన దూతవు అని తెలిసిపోయింది అని. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి దూతగా వెళ్ళాడు కాబట్టి నమస్కారం చేయాలి కాబట్టి తలపాగా తీసి తలంచి నమస్కారం చేసిండట. ఎందుకంటే ఫస్ట్ మనం గౌరవించడం మనకు నేర్పుతూ వచ్చిన సాంప్రదాయం కాబట్టి మన శత్రువు అయినా ఫస్ట్ మనం గౌరవిస్తాం, వాడు వినకపోతేనే యుద్ధం చేసి నారదీస్తాం, అప్పటిదాకా మనం మంచిగానే ఉంటాం. అలానే అక్కడికి వెళ్ళిన దూత కూడా తల వంచేసి నమస్కారం చేసిండట. చేయగానే రాజుకు డౌట్ వచ్చి, ఏంది తలపాగా తీసి తల ఉంచడం అంటే, సార్ వంచింది నా తలే, నా రాజుకు పెట్టుకునే తలపాగాను కాదు, ఆయన గౌరవాన్ని కాదు అని చెప్పారట. అంత గౌరవ, అంత ఆత్మవిశ్వాసం, అంత పౌరుషం గల బిడ్డలు ఇక్కడ ఉంది. మీరు ఇంకా విదేశీయుల పేర్లు తీసుకొచ్చి ఇక్కడ పెడతామంటే ఎవ్వడు చూస్తూ ఊరుకోడు. అండ్ ఈ విషయమై mamata banerjee కూడా చాలా క్లియర్గా చెప్తున్నా, నిప్పుతో చెలగాటం ఆడుతుంది. నిజం అది. సస్పెండ్ చేస్తే అయిపోయిద్దా? సస్పెండ్ చేస్తే అయిపోయిద్దా? ముస్లింలను రెచ్చగొట్టి ఓటు బ్యాంక్గా మార్చుకోవడానికి అక్కడ ప్రయత్నం చేస్తుంటే పోలీస్ పహారాతో మద్దతు ఇస్తారా? హై సెక్యూరిటీ జోన్ కింద ఉంచుతారా? అదంతా సజావుగా సాగడానికి కావాల్సిన ఏర్పాట్లు, పోలీస్ యూనిట్లు, రాపిడ్ యాక్షన్ ఫోర్సు, సరిహద్దు భద్రతా దళాలు, అదనపు దళాలు ఇవన్నీ పట్టుకొచ్చి పెడతారా? ఎంత దుర్మార్గం! ఆడ ఇటుకలు మోసుకొచ్చిండ్రు, భూమి పూజ సందర్భంగా రిబ్బన్ కట్ చేసిండ్రు, నారాయి తక్బీర్ అల్లాహు అక్బర్ అని అరిచిండ్రు. ఇది ఏం ఏమి చెయ్యాలని mamata banerjee ఇలా చేస్తోంది అంటే, సస్పెండ్ చేసి నేను చేతులు దులుపుకున్నా కానీ ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసి వస్తున్నా అంటే ఈమా దేనికి వ్యతిరేకం? భారతీయ తత్వానికి వ్యతిరేకమా? అసలు ఆ దుర్మార్గపు రాజుల పేర్లు ఇంకా ఈడెందుకో? మీరు వాళ్ళ వారసులైతే ఇక్కడ నుంచి దొబ్బేయండి, ఇక్కడ ఉండకండి. భారతదేశ వారసులైతే భారతదేశానికి మేము వారసులమని ఫీల్ అవుతే వాళ్ళ పేర్లు లేకుండా మీ మసీదులు కట్టండి.
మాట్లాడితే ఐక్యతే బలం, ఐక్యతే బలం. ఎవడి ఐక్యత? అక్బర్ ఎవడికి ఐక్యత? ఔరంగజేబు ఎవడికి ఐక్యత? బెంగాల్ నేల ఎల్లప్పుడూ సామరస్యం నిలు కోసం నిలుస్తుంది. రవీంద్రనాథ్ గారు, నజ్రుల్ గారు, రామకృష్ణ గారు, వివేకానందుల నేల అది. అది ఎప్పుడు విభజనను కోరుకోదు. బెంగాల్లో హిందూ, ముస్లిం, సిక్, క్రైస్తవ, జైన్, బౌద్ధ్ అందరు కలిసే నడవాలి. ఇలాంటి మాటలు మస్తు చెప్పే మీరు ముస్లింలను రెచ్చగొట్టడానికే బాబ్రీ మసీద్ అనే కట్టడాన్ని చేస్తారని తెలియదా? ఏ పాటికి శాంతి సామరస్యం అని చెప్తూ వస్తున్నారు. నిజంగా ఈరోజు అక్కడ కడుతున్న రిబ్బన్ కటింగ్ ఏదైతే జరిగిందో అది చాలా ప్రమాదం, ఆందోళనకరమైనది. ఇది రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే జరుగుతోంది. సస్పెండ్ చేసిన వాడిని సమాజ మనోభావాలను ప్రభావితం చేయడానికి ఉపయోగించుకుంటున్నారు. ఇది చాలా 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 దారుణం. అక్కడ ఏ అలజడి జరిగినా, ఎలాంటి దాష్టికాలు జరిగినా దానికి పూర్తి బాధ్యత మమతా బెనర్జీదే. ఎన్హెచ్ ట్వెల్వ్ని కూడా ఇది ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ఇంత జరుగుతుంటే రాజకీయ ప్రాజెక్టుగా ఒక మసీదు నిర్మాణాన్ని చేపడుతుంటే ఓటు కోసం నోరు మూసుకొనుంది. ఈ మసీదు ప్రాజెక్ట్ అని పిలువబడే మతపరమైన ప్రయత్నం కాదు, భావోద్వేగాలను రెచ్చగొట్టడానికి, ఓటు బ్యాంకులను ఏకీకృతం చేయడానికి రూపొందించిన రాజకీయ ప్రయత్నం. ఇది బెంగాల్ స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తుంది. ఒక పక్క నుంచి పశ్చిమ బెంగాల్ని అల్లకల్లోలం వైపు నెట్టివేయడానికి కూడా కారణమవుతుంది. దీనికి సంబంధించి ముక్తార్ అబ్బాస్ నక్వీ మాట్లాడుతూ, బాబర్ తండ్రి ఉమార్ షేక్ మిర్జా సమాధి నుండి లేచిన ఈ దేశ ప్రజలు ఇప్పటికీ అతన్ని బాబ్రీ మసీదు నిర్మించడానికి అనుమతించరు. బాబ్రీ మసీదును నిర్మించడానికి ఎవరైనా ఎన్నిసార్లు ప్రయత్నించినా ఈ దేశ ప్రజలు ప్రతిసారి ఈ కలంకాన్ని తుడిచివేస్తారు అని హెచ్చరించారు. షేక్ మిర్జా లేచొచ్చినా సరే మీ తరం కాదు. ఇది మాజీ మంత్రి, మాజీ కేంద్ర మంత్రి ముక్తార్ అబ్బాస్ నక్వీ మాట్లాడిన మాటలు. నిజం సార్, నిజంగా చెప్తున్నాం, మీరు మసీదులు కట్టుకుంటే ఎవడడ్రాడు, కానీ బాబ్రీ మసీదను, లేకపోతే ఉమర్ మసీదను, లేకపోతే అక్బర్ మసీదను, ఔరంగజేబుదను, టిప్పు సుల్తాన్దను ఎవడైనా కడితే ప్రతి ఇంటి నుంచి ఒక రాణా ప్రతాప్ సింగ్, ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్, ఒక ఛత్రపతి శంభాజీ మహారాజ్, ఒక రాణి రుద్రమాదేవి బయలుదేరుస్తుంది. రావాలి, ఖచ్చితంగా అది జరగాలి. లేకపోతే ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించండి. ఇప్పటికైనా హిందువులు బయటికి రండి.
చట్టపరంగా, ధర్మంగా ఇలా దేశాన్ని బానిసగా మార్చాలి అనుకున్న వాళ్ళ పేర్లు చరిత్ర పుటల్లో ఉండడానికి వీల్లేదు అని పోరాటం చేయండి. ప్రతి హిందువు మేల్కోండి, ప్రతి భారతీయుడు మేల్కోండి. నేను చెప్పింది నిజమా కదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political రెండు మన ఛానల్సే. సో చాలామంది అడుక్కుంటుంది అడుక్కుంటుంది అని అంటున్నారు. అలా అనుకోకుండా నా ఛానల్ని నేను నడపాలి అంటే నేను బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి. అలా బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్, మీరు చూసే వీడియో, మీరు షేర్ చేసే వీడియోల ద్వారా వ్యూవర్షిప్ పెరిగి బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. నేను అడుక్కుంటుంది అనే పదాన్ని చెడిపేయాలి అనుకుంటున్నాను. అది మనసుకు చాలా చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఎవ్వరి సహాయం పొందకుండా ఎవరైనా నచ్చి సహాయం చేస్తేనే తప్ప వీడియోస్లో కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడగకుండా ఈ ఛానల్ని నడపాలని ఒక కోరికతో ఉన్నాను. కాబట్టి ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని షేర్ చేస్తూ అలా అనిపించుకోకుండా ఈ ఛానల్ని నడిపే అర్హతను నాకు కల్పిస్తారని ఆశిస్తున్నాను. అప్పటి వరకు మాత్రం ఆర్థికంగా మీరే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా అలాగే ఆత్మగౌరవంగా బ్రతకాలి అన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరిచ్చే సపోర్ట్ వల్ల మాత్రమే ఆ రెండింటిని చేరుకోగలుగుతాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి సహాయం చేయొచ్చు. ఆత్మగౌరవంగా బ్రతకాలి అనుకుంటున్న, అలాగే దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి అనుకుంటున్న ఈ ఛానల్ కోసం మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.